రూతుకున్న బాధలు నాకొద్దు అంటే రూతుకు దక్కిన మహిమ నీకు దక్కదు. ఎస్తేరుకు వచ్చిన బాధ నాకొద్దు అనుకుంటే ఎస్తేరుకు దక్కిన మహిమ నీకు దక్కదు. కోరుకో, కోరుకో. నువ్వేం ఆశిస్తున్నావు? పోరాటాలు లేని జీవితం ఆశిస్తున్నావా? పోరాటం లేకపోతే బతుకు అర్థమేముందన్నా? పోరాటం వద్దని నేను అన్ను, కానీ విజయం మాత్రం కాంక్షిస్తానని దేవుని ముందను. పోరాటాలు లేని బతుకేం బతుకు అసలు నాకు అర్థం కాదు. అసలు చప్పగా ఉంటుంది. అదేం జీవితం అండి, నాకు అర్థం కాదు. పోరాడాలి, జయం పొందాలి. హల్లెలూయా. అపజయముల మధ్య వెనుకంజవేయకుమా, పోరాడుచున్నది అంధకార శక్తులతో. ఆ అపజయముల మధ్య వెనుకంజవేయకుమా, పోరాడుచున్నది అంధకార శక్తులతో. దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొని
పార్తి చేబూని స్తుతి యాగము చేయుచు
జయమే ఊపిరిగా గురి యొద్దకే సాగిపో, జయమే ఊపిరిగా గురి యొద్దకే సాగిపో. ప్రాణమా నాలో తొందరపడకుమా, ప్రాణమా నాలో తొందరపడకుమా. ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన, నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా.
యేసయ్య మాటిది నీ
దేవునికి మహిమ. దేవుడు అభిషేకించాడు, అయిన వాళ్ళు దూరమయ్యారు, ప్రేమించిన వాళ్ళు పక్కన పెట్టారు. దేవుడు అభిషేకించాడు, అయిన వాళ్ళు ఎంతో తని తనెంతో ప్రేమించే వాళ్ళు తనకు దూరం అయిపోయారు. తను ఎరగని ఊహించని అనుభవాల్లోకి వెళ్ళిపోయారు భక్తులు. వింత. ఈరోజు దేవుడు నిన్ను రక్షణలోకి నడిపించి అభిషేకించి నిన్ను ప్రత్యేకించుకున్న తర్వాత మీలో అనేక మందికి అనుభవాలు తగిలి ఉంటాయి. ఇదేమిటి తండ్రి, అంతకుముందు బాగున్నారు, ఇప్పుడేంది ఆయన అందరు శత్రువులుగా మారిపోయారు, అంతా రివర్స్ అయిపోయింది ఏంది తండ్రి, ఏంది నాయన నా జీవితం? చాలాసార్లు డౌట్ వచ్చి ఉంటుంది నీకు. కొన్నిసార్లు ఇంకో టైప్ డౌట్ కూడా వచ్చి ఉంటుంది, కొంపతీసి దేవుడు ఏమన్నా నన్ను వదిలేశాడు అయ్యింది, నిజంగా దేవుడు తోడై ఉంటే అనుభవాలు వేరు కదా. దేవుడు తోడై ఉంటే ఒకని శత్రువు కూడా మిత్రుడు అవుతాడు కదా. ఎందో దేవుడు మరి నేను ఎక్కడో తేడా పడ్డట్టున్నాను, మనల్ని ఏదో వదిలేసిన బాపతకు ఉంది. నో, మిత్రుడు శత్రువు అవుతాడన్నది కూడా ఒకటి ఉంది బైబిల్లో. దేవుడు మన పక్షం వహిస్తే. అప్పటిదాకా సమీపస్తులుగా ఉన్న వాళ్ళు పోరాటంలోకి ఎంటర్ అయినప్పుడు వ్యతిరేకులుగా మారే అవకాశం ఉంటుంది. సో don't worry, నిన్నేం దేవుడు వదిలేలా, నువ్వు దేవుని చేతిలోనే ఉన్నావు. నువ్వు ప్రేమించిన వాళ్ళు, నిన్ను ప్రేమించిన వాళ్ళు నీకు దూరం అయ్యారని నువ్వేం కలత చెందాల్సిన అవసరం లేదు. దేవుడు నిన్ను వదిలేస్తే ఈ అనుభవాలు కాదు, దేవుడు నీ చెయ్యి పట్టుకున్నాడు గనుక ఈ అనుభవాలు. కలత చెందాల్సిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. Don't worry. ఎంతవరకు అనుభవాల్లో గుండా తీసుకెళ్తాడో తీసుకెళ్ళని, తగ్గించుకొని నిన్ను నువ్వు అప్పచెప్పుకో. నలుగురిలో నిందలను బాధలను నీవు అనుభవిస్తే, అవమానపరచబడితే, ఆరడి పరచబడితే don't worry, ఆయనకు తెలియకుండా ఏం జరగట్లా. పైకి చూడంతే, ఏదన్నా ఎదురవనే పైకి చూడు. నీకు తెలియదా? నీకు తెలుసు. నిజానిజాలు నీకు తెలుసు, పరిస్థితులు ఏంటో నీకు తెలుసు, నేనేందో నీకు తెలుసు, నా చుట్టూ ఉన్న పరిస్థితులు ఏందో కూడా నువ్వు చూస్తున్నావు. నీకే స్తోత్రం. సో నన్ను ఇలా ఈ పోరాటాల్లో గుండా, ఇలాంటి అనుభవాల్లో గుండా తీసుకెళ్ళటం నీ చిత్తమైంది, నీకే స్తోత్రం. భక్తులు అదే చేశారు. ఆయన వచ్చి నా మీద నూనె పోయటం ఏందో, ఆ తర్వాత నా పరిస్థితులు ఇలా మారిపోవటం ఏంటో, ఏంటి దేవా? పాపం కొండల్లో గుట్టల్లో సౌలు రాజు సైన్యాన్ని వేసుకొని తిరుగుతున్నాడు ఒక మనిషి కోసం, ఒక్కడి కోసం. ఎవరు ఆ ఒక్కడో? ఆ ఒక్కడిని చంపటానికి, ఆ పసి ప్రాణాన్ని తీయటానికి, ఆ యవనస్తుడిని చంపటానికి యుద్ధరంగంలో కాకలు తీరిన వాడు ఈట తీసుకొని గుంపును వేసుకొని అడవిని జల్లెడబడుతున్నాడు. ఎలా ఎలా ఉంటుందండి ఆ గుండె? కనీసం అరే నేను మేము మేము ఉన్నాంరా, ఆరుగురు ఉన్నాంరా, నీతో పాటు నిన్ను వెన్నంటి కాసుకుంటాంరా, మేము నీ అన్నలమయ్యా, దేవుడు నిన్ను కోరుకుంటే మాకు ఇంకంతకంటే సంతోషం ఏముందయ్యా, మేము నీ చుట్టూ ఉండి నిన్ను కాచుకుంటామని అన్నల ఆరుగురు ఆయన చుట్టూ ఉన్నట్టేమన్నా ఉందా? ఎప్పుడన్నా వస్తే ఎప్పుడన్నా ఒకసారి ఫలానా దగ్గరికి వచ్చాడంటే వచ్చి పలకరించిపోయి ఉండొచ్చు. కానీ ఒంటరి పక్షి, ఒంటరి గువ్వ, ఒంటరి గువ్వనై విలపించు సమయాన ఓదార్చువారే కానరారయ్యా.
ఇప్పుడు పోలీసు వాళ్ళు గవర్నమెంటే మనకి రివర్స్ అయ్యి గవర్నమెంటే మనల్ని వెతకటం మొదలు పెడితే ఏకంగా దొరికితే చంపేయటమే, కనిపిస్తే కాల్ చేయండి అన్న ఆర్డర్ వచ్చి వెతకటం మొదలు పెడితే మనకి దిక్కెక్కడండి? ఏ ఏరియా పోయినా అక్కడ స్టేషన్ ఉంటుంది, అక్కడ పోలీస్ బెటాలియం ఉంటుంది. ప్రాబ్లం కదా, ఎక్కడ తలదాచుకుంటే ఎక్కడున్నా గుండె భయం గుప్పెట్లోనే ఉంటుంది కదా. అలాంటి అనుభవాల్లో ఉన్నాడు దావీదు. ఎంత ఏడ్చుకున్నాడో, ఎన్నిసార్లు దేవుని ప్రశ్నించాడు, ఏంటి తండ్రి ఇది? ఈరోజు మీలో కొంతమంది ఉన్నారు ఈ ప్రశ్నలో, అందుకని దేవుడు ఈ మాట పలికిస్తా ఉన్నాడు. ఏంటి తండ్రి నా జీవితం, ఏంటి తండ్రి అనే క్వశ్చన్ నీకుంది. ఏంటి నెత్తి గీరుకుంటున్నారు అర్థం కాక. కానీ గుర్తుపెట్టుకో, దావీదు తరమబడ్డాడు కానీ అప్పగించబడలా. ఆయన రెక్క చాటు చేసి కాపాడుకున్నాడు దావీదుని. దేవుని సురక్షితమైన రెక్కల కాపుదల నీకుందే, దాన్ని దాటి నిన్ను నాశనం చేయగలవాడెవడో
కాపుదల నీకుందే. చేయగలవాడెవడో చేయగలవాడెవడో
లోకం మొత్తం నీకు రివర్స్ అయినా ఆయన ఒక్కడి రెక్క చాలు, లోకం ఏకమై కూడా నిన్నేమీ చేయలేదు, నిన్నేమీ చేయలేదు.
మొత్తం నీకు రివర్స్ అయినా ఆయన ఒక్కడి రెక్క చాలు, ఏకమై కూడా ఏకమై కూడా
లోకం మొత్తం ఏకమై రాని రాని నిన్ను తాకనైనా తాకలేదు.
లోకం మొత్తం ఏకమై ఏకమై తాకనైనా తాక
ఎందుకంటే లోకం మొత్తాన్ని, ఇలాంటి లోకాల్ని, కోటాను కోట్లని సృష్టించి బంతుల శూన్యంలో ఎగరేసిన వాడు ఆయన రెక్క కింద నిన్ను పెట్టుకున్నాడు.
ఎగరేసిన వాడు ఆయన రెక్క కింద నిన్ను పెట్టుకున్నాడు.
నిన్ను ముట్టేవాడెవడో?
నిన్ను ముట్టేవాడెవడు?
తరమబడ్డాడు కానీ అప్పగించలా. ఒంటరి గువ్వనై విలపించు సమయాన. కొంతమంది ఒంటరి కూర్చొని గువ్వ గువ్వ ఏడ్చినట్టు ఏడుస్తూ ఉంటారు. సింగిల్ కూర్చొని ఎంత ఏడ్చుకుంటారో అది వాళ్ళకే తెలుసు. బాధ, వేదన. కొంతమంది ఇతరులు చూసేటట్టు వినేటట్టు ఏడవటం ఇష్టం ఉండదు, బాత్రూంలో పోయి ఏడ్చుకుంటుంటారు. కొంతమంది రాత్రులు ఏడ్చుకుంటారు. కొంతమంది ఆ బాధ అంతా దిండులో పెడతారు, ముఖం తీసుకెళ్ళి దిండులో పెట్టి ఆ ఏడుస్తారు. ఇతరులు చూడటం ఇష్టం ఉండదు కొంతమంది. అంటే ప్రతి హృదయం దేవుని చేత ఏర్పరచబడి, దేవుని చేత నిర్ణయించబడి, దేవుని చేత నియమించబడి మహిమపరచబడటానికి పిలువబడిన ప్రతి హృదయం పోరాటాల్లో గుండానే ప్రయాణం చేసింది.
పాపం ఆయన తప్పు చేయలే, నా చేయి పట్టుకున్నాడు, నన్ను బలాత్కారం చేయబోయాడని జైలు పాలు చేసి ఎంత ఏడ్చుకొని ఉంటాడు ఆడు కూర్చొని. నేను ఎరుగుతున్నా తండ్రి, నాకు తెలుసా తండ్రి, నన్ను ఆమె ఇబ్బంది పెట్టి తిరిగి నా మీద ప్రచారం చేసింది. నేను మంచి పేరు పొందినోడిని అక్కడ, ఇంత కృతజ్ఞతాహీనుడని అందరూ అనుకుని ఉంటారు కదా తండ్రి, కానీ పాపం పుణ్యం నీకే తెలుసు, నేను ఎరుగుదును ఎరగను, నీకే స్తోత్రం అనుకున్నాడు. దేవుని పాదాలు మాత్రం వదిలిపెట్టలా. చివరికి ఏం జరిగింది? దర్శనం నెరవేరింది. ప్రియులారా, ప్రేమించిన వాళ్ళు దూరమైనా, నా అనుకున్న వాళ్ళు తృణీకరించిన, ఎటుపక్క చూసినా శూన్యం కనపడినా, లోపట యుద్ధములు వెలుపట పోరాటాలు నీకు కనపడినా, లోపల భయములు బయట పోరాటాలు యుద్ధాలు నీకు కనపడినా, ఒక్కటి గుర్తుపెట్టుకో, పోరాటాలు ఉంటాయి, కానీ ఆయన రెక్కల క్రింద నువ్వు ఉన్నావని మర్చిపోవద్దు. లేఖనం వరుసగా చెప్పుకుంటా వచ్చింది. యెహోవా యోసేపునకు తోడై ఉండెను. అంతేకాదు, యెహోవా దావీదునకు తోడై ఉండుట సౌలు చూచినప్పుడు మరి ఎక్కువగా భయపడి ఇంకా తరమ చూశాడంట, ఇంకా ఎక్కువ ఇబ్బంది పెట్టాను చూశాడంట. కానీ ఎన్నిసార్లు వచ్చినా రెండుసార్లు సౌలును దావీదుకు అప్పచెప్పాడు, కానీ దేవుడు ఒక్కసారి కూడా దావీదును సౌలుకు అప్పచెప్పలా అప్పచెప్పలా. ఓసారి అయితే భలే వాటంగా చిక్కాడు. అభిష్ యోవాబు అభిషేక్ అన్నదమ్ములు ఇద్దరు మేనల్లుళ్ళే. అభిషేక్ అన్నాడు, నిన్ను చంపటానికి తిరుగుతున్నాడు ఈ దుర్మార్గుడు, నువ్వు యుద్ధం గెలిచి ప్రాణాలకు తెగించి గొలియాతును కూల్చి ఫిలిష్తీయుల మీద జయం తీసుకొచ్చి ఇంత చేస్తే కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని మాట తప్పి నీ ప్రాణమే తీయాలని చూస్తున్నాడు ఈ దుర్మార్గుడు. దొరికాడు ఇప్పుడు. యెహోవా ఇదిగో నీ శత్రువు ప్రాణమును నీ చేతికి అప్పగించెను, ఒక మాట సెలవిమ్ము వాని శిరస్సును శిరస్సు. సౌలు నిద్రపోతున్నాడు, సైన్యం అంతా నిద్రపోతుంది. నైట్ టైం వచ్చారు, మొత్తం నిద్రపోతున్నారు. అప్పుడు నిలబడి దావీదు అన్నాడే, ఆగా వద్దు, అతడు నాకు శత్రువు, నన్ను తరుముతానికి, నన్ను నా ప్రాణం తీయటానికి అతడు తిరుగుతున్నాడు నాకు తెలుసు. అయినా అతడు దేవుని అభిషేకం పొందినాడు. ఇశ్రాయేలు మీద రాజుగా దేవుడు అభిషేకించాడు అతన్ని. కానీ యెహోవా అని వస్త్రపు చెంగు కోస్తాడు. ఆయన వస్త్రపు చెంగు కోస్తాడు. కోసి ఇంకొక పని చేస్తాడు అక్కడ.
గుర్తులు వచ్చిపోయాడు అంటానికి. తర్వాత కొండ ఎక్కుతాడు, వీళ్ళకి అందనంత కొండ ఎక్కుతాడు. ఎక్కి ఇంక అవతలికి దిగిపోయేటప్పుడు ఆ కొండ శిఖరాగ్రాన నిలిచి వేస్తాడు కేక. సౌలును కాదు, సౌలుకు కాపలాగా ఉన్నవాడిని వేస్తాడు. ఏం కాపలాగా ఆయటవరా రాజుకి ఇంతేనా? నిద్రమొహాలారా, రాజును కాచుకునేది అంతేనా? శత్రువు వచ్చి రాజు మీద పడితే రాజు ప్రాణాలు ఉంటాయా? మీరున్నారని భరోసా ఉంచి నిద్రపోతున్నాడు ఆయన, ఇంత ఏమరపాటుగా ఉంటారా అని వేస్తాడు, గద్దిస్తాడు. రాజు పక్షంగా గద్దిస్తాడు. వెంటనే సౌలు ఉలిక్కిపడి లేచి, నాయనా దావీదా, ఈ స్వరం నీదేనా నాయనా? రాజా, నేను మీకు చేసిన అపకారం ఏంటి రాజా? చిన్న గువ్వ లాంటి వాడినే, మిన్నల్లి లాంటి వాడినే, నా ప్రాణాన్ని ఎందుకు రాజా తీయ చూస్తున్నారు? ఈ మారు యెహోవా నిన్ను నా చేతికి అప్పగించెను, అయితే యెహోవా అభిషేకం పొందిన నిన్ను ముట్టరాదని ఇదిగో నీ యొద్దకొచ్చి నీ వస్త్రపు చెంగునే తీసుకొచ్చాను, కానీ నీ ప్రాణం తీయలేదు రాజా అన్నప్పుడు చూసుకుంటాడు. వస్త్రపు చెంగును చూసుకుంటే కట్ చేసి ఉంటుంది. కట్ చేసిన నేను నీ గొంతు కట్ చేయలేనా? జస్ట్ ఇదే కత్తి ఇటు అనేది ఏదో అటంటే అవుట్ నువ్వు. కానీ నేను అనను. నియమం తప్పి, నీతి తప్పి, న్యాయం తప్పి నువ్వు నన్ను తరుముతున్నావు, కానీ నేను న్యాయ తీర్పును నా దేవునికి అప్పచెప్పాను. న్యాయం తప్పి నువ్వు నన్ను తరుముతున్నావు, కానీ నా న్యాయకర్త యెహోవాయే. వెంటనే సౌలు తేరుకొని, నాయనా దావీదా, యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక, నీవు నాకంటే నీతిమంతుడవు, నిశ్చయముగా నీవు ఇశ్రాయేలుకు రాజు వగుదువని ఆయన ఆశీర్వదిస్తాడు. శత్రువు చేత దీవెన పొందిన ధన్యుడు దావీదు. దావీదు. ప్రియ బిడ్డలారా, పోరాటాలకు భయపడద్దు, కృంగిపోవద్దు, కలత చెందొద్దు. ఎదురు దెబ్బలు ఉంటాయి, ఎగతాళి ఉంటుంది, విమర్శ ఉంటుంది, ఆటుపోట్లు ఉంటాయి, హేళనలు ఉంటాయి. లక్ష్య పెట్టద్దు. మనం ఒకటి అనుకుంటాం, ఇంకో టైపులో ఎదురొస్తూ ఉంటాయి పరిస్థితులు. ప్రతి దానిలో దేవుని హస్తాన్ని చూడటం నేర్చుకోండి. ప్రతి వ్యతిరేకతలో, ప్రతి ప్రతికూలతలో, ప్రతి శ్రమలో, ప్రతి సమస్యలో ఇందులో నుంచి దేవుడు ఎలా కదులుతున్నాడో గ్రహించు. దావీదును అలా తిప్పి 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 చివరికి తీసుకొచ్చి దావీదు శత్రువుని దేవుడే పక్కకు తప్పించి, దేవుడే పక్కకు తప్పించి తన ఈటి మీద తనే పడేటట్టు చేసి సింహాసనం ఇచ్చాడు దావీదుకి. అది స్థిరపరిచాడు. శాశ్వత కృప.
తన జీవితంలో ఎదురైన చేదైన అనుభవాల గుండా తీసుకెళ్ళి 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 అప్పటి అగ్రరాజ్యమైన ఐగుప్తు సింహాసనం ఎక్కించాడు యోసేపుని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదట ముళ్ళ మకుటం, ఆ తర్వాత మహిమ కిరీటం. మహిమ కిరీటం ధరించాలని ఎంతమందికి ఆశ ఉంది? మహిమ కిరీటం పొందాలని రెండు చేతులు ఎత్తండి. నిజంగా గట్టిగా ఆశ ఉంటే ఉందా? అట్లయితే యేసయ్య కూడా మహిమ కిరీటం పొందాడు. ఆ మహిమ కిరీటానికి ముందు ముళ్ళ కిరీటం పొందాడని మర్చిపోవద్దు. ఏం కిరీటం పొందాడు? ఎస్, పోరాటం వద్దంటే ముగించేస్తాడు. మరి వద్దా? కావాలా? ఎంతమందికి కావాలో చేతులు ఎత్తండి. పోరాటం వద్దా? కావాలా? పోరాటం వద్దంటే వదిలేస్తాడు, ఓకే సర్దుకో అంటాడు. పోరాటం ఓకే కానీ తట్టుకోలేకపోతున్నాను అన్న. నువ్వు చెబుతుంటేనేమో పోరాటం అవసరమే అనిపిస్తుంది, కానీ అమ్మో ఇది మామూలుగా లేదు, అందుకని నువ్వా భరిస్తావు? కాదు కాదు, నిన్న ఆయన భుజానికి ఎత్తుకున్నాడు, ఆయన చంకలో ఉన్నావు నువ్వు, don't worry.